పుష్పాలతో వెలుగు నింపే బతుకమ్మ. తెలంగాణకు ప్రత్యేకంగా జరిగే బతుకమ్మ పండుగ వేడుకలు త్వరలో ప్రారంభం కానున్నాయి. ఇది తెలంగాణ సంస్కృతి ప్రతిబింబించే విశిష్టమైన పండుగగా నిలుస్తుంది. 9 రోజుల పాటు జరుపుకునే ఈ పండుగ అంగరంగ వైభవంగా, సాంప్రదాయబద్ధంగా నిర్వహించబడుతుంది. మనిషి జీవితం, ప్రకృతి అనుబంధాన్ని సూచించే ఈ పండుగ ప్రత్యేకతను ప్రతిఫలిస్తుంది. ఈ నేపథ్యంలో బతుకమ్మ పండుగలోని 9 రూపాల విశిష్టతను తెలుసుకుందాం. పూలను పూజించే ప్రత్యేకమైన పండుగ బతుకమ్మ. ఇది తెలంగాణ రాష్ట్రపు సాంప్రదాయాలు, సంస్కృతికి ప్రతీకగా నిలిచిన పండుగ. ఈ సందర్భంగా ఆడబిడ్డలు అత్తవారి ఇంటి నుంచి పుట్టింటికి వచ్చి వివిధ రకాల పూలను సేకరించి సంతోషంగా బతుకమ్మ వేడుకలను జరుపుకుంటారు. ఈ పండుగ ప్రతి ఏడాది మహాలయ అమావాస్యతో ప్రారంభమై 9 రోజుల పాటు వైభవంగా సాగుతుంది. ఈ ఏడాది సెప్టెంబర్ 21 నుంచి 30వ తేదీ వరకు ఈ పండుగ జరుపుకోనున్నారు. ఈ 9 రోజుల పాటు మహిళలు ప్రతిరోజు భిన్నంగా బతుకమ్మను ఆరాధిస్తారు. ఇప్పుడు ఆ 9 రోజుల ప్రత్యేకత గురించి తెలుసుకుందాం. మొదటి రోజు ఎంగిలి పువ్వు బతుకమ్మ. బతుకమ్మ పండుగ మొదటి రోజు మహాలయ అమావాస్య రోజున ప్రారంభమవుతుంది. తెలంగాణలో దీనిని పెత్తరమాస కూడా అంటారు. ఈ రోజు బతుకమ్మను ఏర్పాటు చేయడానికి ఉపయోగించే పూలను ముందు రోజున సేకరించి వాటిని నీళ్ళలో ఉంచి మరుసటి రోజున బతుకమ్మగా అలంకరించడాన్ని ఎంగిలి పువ్వు అని పేర్కొంటారు. కొన్ని కథనాల ప్రకారం ఈ రోజున భక్తులు తమ పూర్వీకులకు అన్నదానం చేసి ఆ తర్వాత బతుకమ్మను ఏర్పరుస్తారు. అందుకే ఈ బతుకమ్మను ఎంగిలి పువ్వుల బతుకమ్మ అని కూడా పిలుస్తారు. ఈ రోజున తమలపాకులు, తులసి ఆకులతో వాయనాలు ఇచ్చిపుచ్చుకుంటారు. అలాగే ఈ ఎంగిలి పువ్వుల బతుకమ్మ రోజున బియ్యం పిండి మరియు నువ్వులతో నైవేద్యం సిద్ధం చేసి బతుకమ్మకు నివేదిస్తారు. రెండవ రోజు అట్కుల బతుకమ్మ. అశ్వయుజ శుద్ధ పాడ్యమి రోజున అట్కుల బతుకమ్మ పండుగ జరుపుతారు. ఈ రోజు తంగేడు పూలు, గునుగు పూలు, బంతి పూలు, చామంతి పూలు మరియు అడవి గడ్డి పూలతో 2 ఎత్తుల బతుకమ్మను ఏర్పాటు చేస్తారు. అటుకుల బతుకమ్మ పండుగ సందర్భంగా సప్పిడి పప్పు, బెల్లం, అటుకులు వంటి పద్ధతులు బతుకమ్మకు నైవేద్యంగా సమర్పిస్తారు. మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మ. అశ్వయుజ మాసం మూడవ రోజున ఈ వేడుక నిర్వహించబడుతుంది. ఈ రోజు బతుకమ్మను చామంతి పూలు, మందార పూలు, సీతమ్మ జడ, రామబాణం పూలతో అలంకరించి తామర పాత్రలో అందంగా ఏర్పాటు చేస్తారు. పై భాగంలో గౌరమ్మను ఉంచి ఉదయం పూజలు నిర్వహించి సాయంత్రం గుడి వద్ద ఆడవారంతా కలిసి నృత్యం చేస్తూ చెరువులో బతుకమ్మను వేసి వస్తారు. ఈ ముద్దపప్పు బతుకమ్మ రోజున ముద్దపప్పు, పాలు, బెల్లం కలిపి బతుకమ్మకు నైవేద్యంగా సమర్పిస్తారు. నాలుగవ రోజు నానే బియ్యం బతుకమ్మ. అశ్వయుజ మాసంలో నాలుగవ రోజు బతుకమ్మ వేడుక నిర్వహిస్తారు. ఈ రోజు తంగేడు పూలు మరియు గునుగు పూలతో బతుకమ్మను పేర్చి పైభాగంలో గౌరమ్మను ఏర్పాటు చేస్తారు. నానబెట్టిన బియ్యం, పాలు, బెల్లం కలిపి నైవేద్యంగా బతుకమ్మకు సమర్పిస్తారు. ఐదవ రోజు అట్ల బతుకమ్మ.
ఆశ్వయుజ మాసంలో ఐదవ రోజు అట్ల bathukamma వేడుకను జరుపుకుంటారు. ఈ రోజు తంగేడు, గునుగు, చామంతి, మందార, గుమ్మడి వంటి పూలతో బతుకమ్మను అందంగా అలంకరిస్తారు. ఈ బతుకమ్మకు గోధుమతో చేసిన అట్లు లేదా బియ్యం పిండితో తయారైన దోశలను నైవేద్యంగా సమర్పిస్తారు. ఆరవ రోజు అలిగిన bathukamma. bathukamma పండుగలో ఆరవ రోజు అంటే ఆశ్వయుజ పంచమి నాడు అలిగిన bathukamma అని పిలుస్తారు. ఈ రోజు bathukamma అలకతో ఉన్నదిగా భావించి ఆరాధిస్తారు. గౌరీదేవి ఈ రోజు కలతకు గురయ్యారని భక్తుల విశ్వాసం. అందుకే అమ్మవారు అలిగినట్టుగా భావించి ఈ రోజు ఆమెకు ఎటువంటి నైవేద్యము సమర్పించరు. ఏడవ రోజు వేపకాయల bathukamma. ఇది ఆశ్వయుజ మాసంలోని ఏడవ రోజు. ఈ రోజున వేపకాయల బతుకమ్మను నిర్వహిస్తారు. తంగేడు, గునుగు, చామంతి, గులాబీ పూలతో బతుకమ్మను అందంగా అలంకరించి ఆడవారు నృత్యాలు ఆడి తర్వాత చెరువులో ఉంచుతారు. ఈ సందర్భంగా బియ్యం పిండిని వేయించి వేపకాయల ఆకారంలో తయారు చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఎనిమిదవ రోజు వెన్న ముద్దల bathukamma. ఆశ్వయుజ మాసంలో ఎనిమిదవ రోజున bathukamma పూలతో శోభాయమానంగా రూపొందించబడుతుంది. తంగేడు, గునుగు, చామంతి, గులాబీ, గడ్డి పూలు వంటి వివిధ రకాల పూలతో బతుకమ్మను అలంకరిస్తారు. ఈ రోజు బతుకమ్మకు నైవేద్యంగా నువ్వులు, వెన్న, నెయ్యి మరియు బెల్లాన్ని కలిపి ప్రత్యేకంగా తయారు చేసిన ప్రసాదాన్ని సమర్పిస్తారు. తొమ్మిదవ రోజు సద్దుల bathukamma. bathukamma పండుగలో చివరి రోజైన ఆశ్వయుజ శుద్ధ అష్టమి దుర్గాష్టమి పర్వదినం సందర్భంగా ప్రత్యేకంగా వేడుకలు నిర్వహిస్తారు. ఈ రోజున పెద్ద బతుకమ్మతో పాటు చిన్న గౌరమ్మను కూడా తయారు చేసి చాలా శ్రద్ధగా పూజిస్తారు. ఆడవారు గౌరమ్మను చెంపలకు రాసుకుంటారు. ఇది చివరి రోజు కావడంతో ఆడపిల్లలంతా కలిసి సాయంత్రం చీకటి పడే వరకు bathukamma ఆడుతారు. ఈ రోజున bathukamma అమ్మవారికి 5 రకాల నైవేద్యాలు సమర్పిస్తారు. వీటిలో పెరుగన్నం, చింతపండు పులిహోర, నిమ్మకాయ పులిహోర, కొబ్బరి అన్నం, నువ్వుల సత్తిపిండి వంటి వంటకాలు ఉంటాయి.